Hello everyone, welcome to my channel. Ajjaram వెళ్ళానని video పెట్టాను కదండి, అందులో నేను తీసుకున్న ఐటమ్స్ రేట్లు చెప్పమని చాలామంది అడిగారు. రేట్లు ఎలా ఉన్నాయంటే, కొన్ని ఇప్పుడు తీసుకున్నా, కొన్ని ముందు తీసుకున్నా. ముందు తీసుకున్నట్లకి కొన్నట్లకి నాకు రేట్లు గుర్తులేవు. గుర్తున్న మట్టుకు మీకు క్లారిటీ ఇస్తాను. ఎందుకంటే నేను డైనింగ్ టేబుల్ సెట్ తీసుకున్నాను. నాది 4 సిట్టింగ్ డైనింగ్ టేబుల్, దాని మీదకి 4 ప్లేట్స్. ఇది కొంచెం, ఇది 500. స్పూన్స్ 60 రూపీస్ పడింది ఈచ్ వన్. ఇది గిన్నె ప్రసాదం వండడానికి మొత్తం సెట్ అలాగా 900 పడింది అలా సెట్ మొత్తం. ఇవి డిన్నర్ సెట్లోకి బౌల్ ఇప్పుడు తీసుకున్నవి. ఒకటి వచ్చి 250 ఈచ్ వన్. అలా 4 అంటే 4 ప్లేట్స్లోకి. ఇది బాగుంది అని చెప్పి తీసుకున్నా. ఇది కూడా 250యే. ఇది ముందుసారి తీసుకున్నాను డెకరేటివ్ ఐటమ్, 500, హాఫ్ కేజీ ఉంది. ఇది కూడా పీస్ పరంగానే 500. పూజలప్పుడు తీసి వాడి మళ్ళీ క్లీన్ చేసి విత్తి పెట్టేస్తాను అనమాట. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్, ఇది నాకు చాలా నచ్చి తీసుకున్న రోలు చిన్నది. ఇది 500ఏ. ఎక్కువ తక్కువ తెలీదు, బాగుందని తీసేసుకున్నాను, చూడాలి. అండ్ ఇవే నేను తీసుకున్నవి. ఇది ఇలా డిన్నర్ సెట్ అనమాట, ఇలా ఉంటుందని తీసుకున్నా. ప్లేటు 500 ఎంతో పడినట్టుందండి, సరిగ్గా గుర్తులేదు. ఇది కూడా అంతే 500ఏ. ఇది సెట్ తీసుకు.